ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఆరో వచనం. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నీ కట్టడలను నాకు బోధింపుము. నా చర్య అంతయు, నేను జీవించిన విధానం, నా జీవితం ఏ విధంగా ఉన్నది, నేనేమై ఉన్నాను, నేను ఎలా జీవిస్తూ ఉన్నాను, నా జీవితం ఎటు పోతుంది, నా జీవితంలో ఎదురైన పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా దేవునితో చెప్పుకున్నప్పుడు ఆయన నా మనవి ఆలకించాడు, నాకు జవాబు దయచేశాడు, నా కన్నీటిని ఆయన తుడిచాడు. మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో మనకు సహాయం చేయడానికి మనుషులు ఎవరు ముందుకు రాకపోవచ్చు, కానీ మనల్ని ఎంతగానో ప్రేమించినటువంటి దేవుడు మనం మొరపెట్టినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆపత్కాలమందు నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని బైబిల్ గ్రంథంలో దేవుడు తెలియజేశాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. ఈ మాటల్ని బహు తేలిగ్గా తీసుకునే అవకాశం చాలా ఉంది. ఎందుకంటే చాలాసార్లు మనం బైబిల్ గ్రంథంలో వింటూ వచ్చాం, ఆపత్కాలం ముందు నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నేను నిన్ను కనికరించేదను, నేను నీకు సహాయం చేసేదను, ఏదియు నీకెంత మాత్రము హాని చేయదు. ఈ విధంగా ఎన్నో వాగ్దానాలు దేవుడు ఇచ్చి ఉన్నాడు. కానీ నా జీవితంలో నెరవేర్చడం లేదే, నా జీవితంలో నెరవేర్పు పొందుకోవడం లేదే, నేను ప్రార్థన చేసినప్పటికీ కూడా కొన్నిసార్లు నేను జవాబు పొందుకోలేకుండా ఉన్నాను. ఈ విధంగా ఎన్నోసార్లు మనకి ఆలోచనలు వస్తాయి. సమస్యలు తలెత్తినప్పుడు, బాధలు తలెత్తినప్పుడు అనుమానం రేకెత్తుతుంది. కారణం ఏంటో తెలుసా? బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది, విననేరకుండినట్లు యెహోవా చెవులు మందం కాలేదు, రక్షింపనేరకుండినట్లు ఆయన హస్తం కొరచ కాలేదు. మీ పాపములే మీకు దేవునికి మధ్య అడ్డుగోడలుగా వచ్చేసినాయి. అంటే ప్రియ సహోదరుడా గమనించండి, మనము చేసేటటువంటి తప్పులు, మనం చేసేటటువంటి పొరపాట్లు, మనం చేసేటటువంటి నిర్లక్ష్యంతో కూడిన పనులే మనకు జవాబు రాకుండా అడ్డుపడుతూ ఉన్నాయి. ఆయన చెవులుండి వినేవాడు, కళ్ళుండి చూసే దేవుడు, మనసుండి అర్థం చేసుకునే దేవుడు. మరి అటువంటి దేవుడు ఎందుకు మరి అటువంటి దేవుడు ఎందుకు మన ప్రార్థనలకు జవాబులు ఇవ్వలేకపోతున్నాడు? ఎందుకని మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రార్థనలు విని మనకు జవాబు ఇవ్వటం లేదు అని అంటే గనక మన ప్రార్థనలు దేవుని యొద్దకు చేరడం లేదు. మనం ఏడ్చి కన్నీళ్లు గార్చి చేసేటటువంటి ప్రార్థనలు దేవుని చెంతకు చేరడం లేదు. అపరాధములు చేసి, తప్పులు చేసి, పొరపాట్లు చేసి, దేవునికి అవిధేయంగా నడిచి పాపాన్ని ఒక అడ్డుగోడలాగా మనం దేవునికి మనకు మధ్యలో అడ్డుగోడలాగా పెట్టేసి ఉంచాం. ఇప్పుడు ఆ పాపము మన ప్రార్థనని దేవుని దగ్గరకు చేరనీయకుండా చేస్తుంది. మరి ఆ పాపం పోవాలంటే కన్నీటి ప్రార్థన చేయాలి. మన హృదయాన్ని సరిచేసుకోవాలి. మన హృదయంలో మనము దేవునికి వ్యతిరేకంగా చేసిన తప్పులను ఒప్పుకొని ఆయన క్షమాపణ పొందుకొని మన హృదయాన్ని ఆయన తట్టు తిప్పుకున్నప్పుడు మనల్ని దేవుడు క్షమించి మన పాపములను కడిగివేసి మనల్ని దేవుడు నూతనమైన వ్యక్తులుగా మారుస్తాడు. కడగబడిన తర్వాత, దేవుని చేత పరిశుద్ధపరచబడిన తర్వాత మనం చేసేటటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మనం పెట్టేటటువంటి మొర ఆయన వింటాడు, జవాబులు దయచేస్తాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. చాలాసార్లు మన జీవితంలో అపవాది తీసుకొచ్చేటటువంటి ఆలోచన ఏంటంటే, దేవునికి ఎంత వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నావు కదా, ఇన్ని పాపాలు చేస్తూ ఆయన దృష్టికి దోషిలాగా జీవించావు కదా, దేవుడు నిన్ను ఎలా క్షమిస్తాడు, దేవుడు నిన్ను ఎలా దగ్గరికి తీసుకుంటాడు అని భ్రమ పెట్టే ప్రయత్నం చేస్తాడు. దయచేసి గమనించాల్సిన విషయం ఇదే. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా, ఎంత అవిధేయంగా దేవునికి నడిచినా, దేవునికి వ్యతిరేకంగా ఎంత అవిధేయంగా మనం నడిచినా, ఒక్కసారి దేవుని వైపు తిరిగి ప్రభువా నన్ను క్షమించు అని అడిగితే దేవుడు క్షమిస్తాడు, మనల్ని దగ్గరకు తీసుకుంటాడు. ఆయన క్షమిస్తున్నాడు కదా అని మనం అడ్వాంటేజ్ తీసుకోకూడదు. మనం అదే అదునుగా తీసుకుని పాపాలు చేస్తూ జీవితాన్ని అస్తవ్యస్తంగా మార్చుకోకూడదు. పదే పదే పాపములు చేస్తూ దేవుని దృష్టికి అసహ్యమైన వ్యక్తిగా మనం కనిపించకూడదు. కనుక ఇకనైనా చేస్తూ ఉన్నటువంటి పొరపాట్లు ఏమైనా ఉన్నట్లయితే వాటిని విడిచిపెట్టి మనవి విని జవాబు దయచేయగలిగినటువంటి దేవునికి నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి దానిని అప్పగించు. ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను అప్పగించు. ఆయన జవాబిస్తాడు. నీతి మార్గాన్ని నీకు బోధిస్తాడు. నీ కన్నీటిని తుడుస్తాడు. నీకు జవాబులు దయచేస్తాడు. నీ ప్రార్థన వినగలిగిన దేవుడికి ప్రియ సహోదరుడా, ఈ సమయంలో ప్రార్థన చేయి. ప్రార్థన చేద్దామా? కృపగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మా ప్రార్థన వినే దేవుడవు నీవై ఉన్నావు. నీ సన్నిధిలో మేము మొరపెట్టినప్పుడు మా మొర ఆలకించి మాకు జవాబులు దయచేయమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.